చార్లెస్ డార్విన్ పద్దెనిమిది వందల తొమ్మిది నుండి పద్దెనిమిది వందల ఎనభై రెండు. చార్లెస్ డార్విన్ను ఆధునిక జీవశాస్త్ర పితామహునిగా పరిగణిస్తారు. చార్లెస్ డార్విన్ను ఆధునిక జీవశాస్త్ర పితామహునిగా పరిగణిస్తారు. వానరుడి నుంచి నరవానరుడు, నరవానరుడి నుంచి నరుడు పరిణామపరంగా జన్మించాడని తెలిపి సంచలనం రేపిన తెలిపి సంచలనం రేపిన ప్రకృతి శాస్త్రవేత్త చార్లెస్ డార్విన్. ఈయన పద్దెనిమిది వందల తొమ్మిది ఫిబ్రవరి పన్నెండున ష్రూబెర్రీలో ష్రూబెర్రీలో ఒక డాక్టర్కు జన్మించాడు. ఎవరికి? ఒక డాక్టర్కు. ప్రఖ్యాత శాస్త్రవేత్త ఇరాస్మస్ డార్విన్ ఈయన తాతగారు. ఈయన తాతగారు ఎవరు? ప్రఖ్యాత శాస్త్రవేత్త అయిన ఇరాస్మస్ ఇరాస్మస్ డార్విన్ ఈయన యొక్క తాతగారు. డార్విన్ విద్యపై ఆసక్తి కంటే డార్విన్ విద్యపై ఆసక్తి కంటే ప్రకృతిని పరిశీలించడం మీద మక్కువ పెట్ట పెంచుకున్నాడు. విద్య అంటే విద్యపై ఆసక్తి కంటే దేనిపై? ప్రకృతిని పరిశీలించడం మీద ఎక్కువ ఇష్టం పెంచుకున్నాడు. తండ్రి డార్విన్ను తనలాగానే డాక్టర్ చేయాలన్న ఉద్దేశంతో పద్దెనిమిది వందల ఇరవై ఐదులో ఎడింబరో విశ్వవిద్యాలయంలో చేర్చాడు. ఎక్కడ? తన తండ్రి తన డాక్టర్ను తనలాగే డాక్టర్ చేయాలన్న ఉద్దేశంతో పద్దెనిమిది వందల ఇరవై ఐదులో ఎడింబరో విశ్వవిద్యాలయంలో చేర చేర్చాడు. వైద్య విద్యపై ఆసక్తి లేని డార్విన్ అక్కడ ఎక్కువ కాలం ఉండలేకపోయాడు. డార్విన్కు ఆసక్తి విద్యపై వైద్య విద్యపై లేదు కారణంగా ఎక్కువ కాలం ఉండలేకపోయాడు. పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిదిలో కేంబ్రిడ్జ్ క్రైస్తవ కళాశాలలో చేరి థియాలజీలో డిగ్రీ తీసుకున్నాడు. పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిదిలో కేంబ్రిడ్జ్ క్రైస్తవ కళాశాలలో చేరి థియాలజీలో డిగ్రీ తీసుకున్నాడు. పద్దెనిమిది వందల ముప్పై ఒకటి డిసెంబర్ ఇరవై ఏడున విజ్ఞాన పరిశోధన కోసం యూరోపియన్ దేశాల సందర్శనార్థం బీగల్ అనే సముద్ర నౌక ప్రపంచాన్ని సందర్శించి బ్రిటిష్ ప్రభుత్వానికి ప్రపంచవ్యాప్తంగా కొన్ని ముఖ్య సమాచారాలు సేకరించడానికి బయలుదేరింది. దానిలో ప్రకృతి శాస్త్రజ్ఞుని హోదాలో జీతం లేకుండా ప్రపంచాన్ని చుట్టి జీవశాస్త్ర విశేషాలు సేకరించడానికి డార్విన్కు అవకాశం కలిగింది. ఈ జ్ఞానాన్ని ఉపయోగించి పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో లిన్నియస్ సొసైటీలో పరిణామం గురించి తనకు ఏర్పడిన భావాలను పరిశోధనా పత్రంలో వెల్లడించారు. తర్వాత ప్రకృతి వర్ణం ద్వారా జాతుల ఉత్పత్తి అనే పేరుతో పుస్తకం ప్రచురించబడి అత్యధికంగా అమ్ముడైంది. పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిదిలో డార్విన్ జియోలాజికల్ సంఘ కార్యదర్శిగా ఎన్నికై మూడు సంవత్సరాలు పనిచేశాడు. ఇరవై ఏళ్ల పరిశీలన పరిశోధనల తర్వాత.